అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. బుధవారం జ్యేష్ఠ అమావాస్య. జ్యేష్ఠ అమావాస్య అయితే అది చాలా పవర్ఫుల్. ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో ఈ జ్యేష్ఠ అమావాస్యని శని జయంతిగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ జ్యేష్ఠ అమావాస్య లక్ష్మీ వ్రతం కూడా ఎన్నో రకాలైనటువంటి లాభాలు. అయితే జ్యేష్ఠ అమావాస్య రోజు పూజా విధానం ఎలా ఉండాలి అంటే, ఆ రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం మర్చిపోకూడదు. ఇల్లంతా కూడా సాల్ట్ వాటర్తో మాప్ పెట్టుకోవడం, స్నానం చేసే నీటిలో సాల్ట్ వేసుకుని స్నానం చేయడం, కళ్ళుప్పు అంటాం కదా అది, అలా చేయాలి. ఈ రోజు జ్యేష్ఠ అమావాస్య నాడు పర్వదినం. అందుకని పితృదేవతలను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పేదలకి దాన ధర్మాలు, శనిదేవునికి నల్ల నువ్వులు, ఆవాలు నూనె, నీలిరంగు పువ్వులు ఇలాంటివన్నీ సమర్పించాలన్నమాట. ఖచ్చితంగా సమర్పించాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఉదయాన్నే మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలలో ఉన్నటువంటి శనేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజ, అర్చన ఇలాంటివి చేయించుకోండి. మీకు వీలున్న వాళ్ళు శని స్తోత్రం కూడా పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే కనుక శని దోషం నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత కూడా శనేశ్వరుని పూజించడం అన్నది చాలా శుభకరమైనటువంటి దినంగా పరిగణిస్తారు. ఆ రోజు లక్ష్మీ వ్రతం అని చెప్పుకున్నాం కదా, ఖచ్చితంగా ఆ రోజు ఒక రావి ఆకుని తెచ్చుకుని పూజ గదిని శుభ్రం చేసుకున్నాక పూజ గదిలో రావి ఆకు పెట్టి రావి ఆకు మీద లక్ష్మీ పటాన్ని కానీ, లేకపోతే పసుపుతో చేసినటువంటి పసుపు ముద్ద అనే అమ్మవారి స్వరూపంగా కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహం ఉంటే మీ ఇంట్లో అది కానీ పెట్టి మీరు ఏది చేసినా కూడా అఖండమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ రావి ఆకు పరిహారం చాలా పవర్ఫుల్. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టు కింద పచ్చి పాలు పొయ్యాలి రావి చెట్టుకి. అప్పుడు పితృదేవతలు సంతృప్తి చెందుతారనమాట. అలాగే రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేయాలి. అలాగే జ్యేష్ఠ అమావాస్య నాడు శనేశ్వరుని గుడికి వెళ్ళడానికి మీకు దగ్గరలో లేకపోతే శివాభిషేకం ఆ రోజు చాలా సత్ఫలితాలను ఇస్తుంది. మీరు దేవాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకోండి. లేకపోతే ఆ అవకాశం లేని వాళ్ళు ఇంట్లో కనుక శివలింగం ఉంటే తప్పనిసరిగా ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసుకోండి. అలాగే ఈ జ్యేష్ఠ అమావాస్య నాడు కొన్ని దానాలు ఇస్తే మంచిది. ధాన్యం, అది ఏ రకమైన ధాన్యమైనా సరే, పుస్తకాలు, వస్త్రాలు అవి కూడా దానం ఇవ్వాలి. అలా ఆవుకి, కుక్కకి, కాకికి ఆహారం పెడితే పితృదోషాలన్నీ కూడా పోతాయి, చాలా మంచిది. అలాగే అమావాస్య రోజు పితృదేవతా స్తోత్రం చదువుకున్న, ఏదైనా అమ్మవారి యొక్క ఆలయానికి, దుర్గా అమ్మవారు, వారాహి అమ్మవారు, మీ ఇష్టం ఏదో ఒక అమ్మవారి యొక్క ఆలయ దర్శనం చేసిన అఖండమైనటువంటి ఫలితం.